Hi friends, antique hand channel స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక ఇత్తడి అపరాలు, అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ వా వాడుక భాషలో చెప్పుకోవాలంటే పప్పు దినుసులు, మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో నిల్వ ఉంచుకోవడానికి అప్పట్లో వాడేవారు. ఇది వచ్చేసి దీని కెపాసిటీ ఏడు నుంచి పది కేజీలు ఇందులో నిల్వ ఉంచుకోవడానికి వాడతారనమాట అండి. క్యాన్ టైప్లో దీని పైన క్యారీ చేయడానికి ఇది హ్యాండిల్ ఉంటుంది. దీని లోపల ఉంచిన వస్తువులు పాడవకుండా ఉండడం కోసం ఇందులో తగరపు పూత పోసేవారండి. తగరపు పూత పూయడం వల్ల ఏంటంటే అందులో ఉంచిన వస్తువులు పాడవు, ప్లస్ can కూడా పాడవదండి. ఇది చూడడానికి చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట అండి. ఐటమ్ వచ్చి కూడా ఒక్కొక్కటి వెయిట్ వచ్చి మీకు మూడు నుంచి నాలుగు కేజీలు ఉంటుంది. ఏమండి, అప్పట్లో తయారైన ప్రతి వస్తువు కూడా తర్వాతి తరాన్ని అంద అందించడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఎంతో దళసరిగా ప్లస్ మన్నికతో కూడిన వస్తువులను అప్పట్లో తయారు చేసేవారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.